నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనకైతే వర్క్షాప్కి గ్లామర్ i3S బండి. ఈ బళ్ళు చాలా సక్సెస్ కాలేదు, ఫెయిల్యూర్ బళ్ళు ఇవి. సో అయినప్పటికీ ఇది i3S ఈ బండి మనకి ఇంజిన్ కోసం వచ్చిందనమాట. ఇంజిన్ చేయడం కోసం, అంటే కనెక్టింగ్, అది ఇంజిన్ సౌండ్ చాలా ఎక్కువ వస్తుంది. సో అదైతే మనకి వచ్చింది. మనం కస్టమర్ ముందే ఓపెన్ చేసి మొత్తం ఓపెన్ చేయాల్సి వచ్చింది. అప్పుడు వీడియో తీయడానికి అయితే రాలేదు మనకి. సో అప్పటికి కొంచెం బిజీగా ఉన్నాం. అందుకని చెప్పేసి కస్టమర్ దగ్గర ఉండి మేము ఓపెన్ చేయమన్నారు. ఓపెన్ చేసాము మొత్తానికైతే. సో ఈ బండిని మనం కంప్లీట్ పూర్తి ఇంజిన్ చేయాలి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తే మీకు ఇంకా వేరే వీడియో చూసే పని లేకుండా మీకైతే ఖచ్చితంగా క్లియర్గా అర్థమయ్యేలాగా నేనైతే చూపించాను. మ్యాక్సిమం మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమైతే. కొత్త వాళ్ళైతే నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొత్తం జాంబర్ అన్ని ఓపెన్ చేసేసాము. ఓపెన్ చేసేసిన తర్వాత లేత మిషన్ కూడా తీసుకెళ్ళాను. లేత మిషన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ చాంబర్కి వచ్చేసి రోలర్ బేరింగ్ అనేది ఉండిపోయింది కదా. ఈ రోలర్ బేరింగు ఈ చాంబర్కే ఉంటుంది. దీన్ని మనం సపరేట్గా తీసుకొచ్చి వేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా క్రాంక్కి రెండు బేరింగ్లు లేత మిషన్ వాళ్ళు వేసేస్తారు. ఈ రోలర్ బేరింగ్ వచ్చిందా అంటే షైన్కి ఇట్లాంటి వాటికి ఈ బండ్లకి రోలర్ బేరింగ్ వచ్చిన దానికి మనమే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ క్రాంక్ ఇది కనెక్టింగ్ రాడు కొత్తది వేయించేసాము. అలాగే ఈ బేరింగ్ కూడా కొత్తది వేసాము మనం. ఇక్కడ చూడండి, ఈ బేరింగ్ అనేది, ఈ బేరింగ్ మనం కొత్తది సపరేట్ కొనుక్కొచ్చుకొని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. అందుకనే లేత మిషన్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, వాళ్ళు వేయాల్సిన పని కూడా అవసరం లేదనమాట. సో ఈ క్రాంక్ అనేది మనం కొత్తది వేసేసాము, బేరింగ్ కూడా కొత్తది వేసాము. తర్వాత వచ్చేసి బోర్ కూడా చూడండి, బోరు కూడా వచ్చేసి మనం బోర్ పిస్టన్ తీసుకొచ్చి మొత్తం చేపించాము. బోర్ కటింగ్ అయితే చేపించాము. దీనికి పిస్టన్ వచ్చేసి మనం యాక్చువల్గా గోయెట్స్ కానీ లేకపోతే ఉషా కానీ వేపిస్తుంటాము. దీనికి సపరేట్ అని చెప్పే కదా ఈ బండి, దానికి పిస్టన్ కూడా దొరకలేదు కరెక్ట్గా. అలాగే వాల్స్ కూడా దీనికి ఒరిజినల్లో దొరకలేదు, ఉషా వేపియాల్సి వచ్చిందనమాట. ఉషా వాల్ చేపించాము. అలాగే దీనికి ఒక గైడ్ కూడా పడింది, పెద్ద వాల్కి గైడ్ కూడా వేపియాల్సి వచ్చింది. ఇలాగ ఈ స్పేర్స్ అనేది 4-5 సార్లు చోట్ల తిరిగి వచ్చిన తర్వాత ఒక్కొక్క చాట ఒక్కొక్క వస్తువు దొరుకుతుంది. అలాగే దీనికి క్యామ్ సాఫ్ట్ కూడా వచ్చేసి దొరకలేదు, అది ఎప్పుడు దొరికిద్దో కూడా తెలియదు. సో అలాగే ఇది వచ్చేసి ఈ కూడా మొత్తం వచ్చేసి లేత్ మిషన్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే కనెక్టింగ్ రాడు, బోరు, వాల్స్ ఇంతవరకు అయితే చేపించుకొచ్చాము. క్యామ్ సాఫ్ట్ రాగరామ్స్ అనేది దొరకలేదు. సో అదైతే ఎప్పుడు దొరికితే చూడాలి. ఇంతలా వచ్చేసి చూడండి, మొత్తం ఇవన్నీ కూడా మనం మొత్తం ఓపెన్ చేసాం కదా, ఇవన్నీ వచ్చేసి పెట్రోల్తో నీట్గా కడిగిన తర్వాత మీకు ఎలాగ ఎక్కించాలి అనేది మొత్తం క్లియర్గా చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఇట్లా వచ్చి ఇక్కడ చూడండి, ఈ రోలర్ బేరింగ్ అనేది నేను మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇది మనమే యాక్చువల్గా ఛాంబర్లో ఇలా అసెంబ్లీ చేసుకోవచ్చు. లేత మిషన్ వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. దీన్ని పాత తీసేసుకొని మనం ఇలాగా కొత్తది అనేది కొట్టేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఛాంబర్లో ఉంటుంది కాబట్టి తీసుకొని ఈక్వల్గా ఇట్లా మెల్లగా కొట్టుకోండి. ఎక్కువ గట్టిగా కొడితే ఛాంబర్ అనేది పగిలిపోతుంది. చూసారా, ఇలా అయిపోయింది కదా. దీనికి ఆయిల్ అనేది కూడా అప్లై చేయండి. ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ గేర్లు అనేది మేము చూసాము, గేర్లు ఏమన్నా పోయినాయేమో చూస్తే ఎక్కడా పోలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. సో గేర్లు పోతే ఖచ్చితంగా బయటికి తీసి మనం గేర్లు అనేది అసెంబ్లీ చేయాల్సి వస్తుంది. గేర్లు పోకపోతే ఒకవేళ గేర్లు మంచిగానే ఉంటే మాత్రం మీరు ఆ గేర్లను అలాగే ఛాంబర్లో ఉంచేసి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ గేర్లు అనేది పోలేదు కాబట్టి పెట్రోల్తో నీట్గా కడిగేసి మళ్ళీ అలాగే పెట్టేసి ఉంచామన్నమాట. సో అలాగే ఈ క్రాంక్ని మనం లేత మిషన్కి తీసుకెళ్ళి వస్తాం కదా, అప్పుడు పెట్రోల్తో నీట్గా కడిగిన తర్వాత ఆయిల్ మంచిగా ఇట్లా ఆయిల్ అనేది ఇట్లా చూపి ఇక్కడ చూడండి, క్రాంక్ కనెక్టింగ్ రాడ్ దగ్గర ఆ సైడు ఈ సైడు మంచిగా ఆయిల్ అనేది వేసి సర్క్యులేషన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం అటు ఇటు ముందుకు తిప్పుకుంటే ఆయిల్ అనేది మొత్తం ఆ లోపల బేరింగ్ ఉంటుంది కాబట్టి బేరింగ్లో సర్క్యులేట్ అవుతుంది ఆయిల్ అనేది. సో మనకి ఇది ఎప్పుడైనా ఖచ్చితంగా ఇట్లా చేయాలి, లేకపోతే ఒకవేళ మనం పెట్టేసిన తర్వాత పట్టేసింది అనుకోండి, మనం ఏం చేయలేము ఆయిల్ పోసినప్పుడు కూడా. సో ముందే మనం ఇక్కడ బయటే ఆ కనెక్టింగ్ రాడ్లో అంత ఆయిల్ పోసుకొని తిప్పుకొని మొత్తం అన్ని బాగానే ఉంది, సర్క్యులేట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే మంచిగా ఎక్కిస్తే మనకి ఏ డౌట్ రాదనమాట. సో ఎక్కించిన తర్వాత ఏదైనా చిన్న శబ్దం వచ్చినా కానీ మనకి డౌట్ వస్తుంది, ఏం జరుగుతుంది ఏంటి, దాంట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఈ క్రాంక్ అనేది ఇట్లా నీట్గా కూర్చోబెట్టేసుకొని మొత్తం తిప్పుకొని చూసుకోండి ఎంత ఫ్రీగా తిరుగుతుందా లేదా. ఎందుకంటే మనం ఆయిల్ వేసి సర్క్యులేషన్ చేసాం కాబట్టి తిరుగుతుందా లేదా చూసుకోండి. అలాగే ఇది వచ్చేసి కిక్ రాడ్ అనమాట. మనం కిక్ రాడ్ అనేది కరెక్ట్గా కూర్చుందా లేదా చూసుకోవాలి. అటుపక్క ఇటుపక్క ఒకవేళ ఆ స్లాట్లో కాకుండా పక్కన కూర్చుంది అనుకోండి ఇబ్బంది పడతాం. అందుకనే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని ఆ ఛాంబర్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత బేరింగ్లకి వాటికి ఇట్లా ఆయిల్ అన్నీ వేసిన తర్వాత మొత్తం అనాబండి రాసి నీట్గా క్లచ్ ఛాంబర్లు అనేది కూర్చోబెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా క్లచ్ ఛాంబర్లు నీట్గా జాగ్రత్తగా కూర్చోబెట్టుకోండి. వాషర్లు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకొని వాషర్లు పెట్టుకోండి. ఇలా క్లచ్ ఛాంబర్ అనేది కూర్చుంది అనుకున్న తర్వాత కూడా మనం ఈ బోల్డ్లన్నీ వేసుకొని టైట్ చేసిన తర్వాత కూడా మనం ఒకసారి మళ్ళీ ఆ క్రాంక్ని ఒకసారి తిప్పుకొని చూసుకోవాలి. కనెక్టింగ్ రాడ్ ఉంటుంది కదా, దాన్ని తిప్పుకొని జాగ్రత్తగా చూసుకోవాలి.
సో ఇట్లా మిషన్ లేనోళ్ళు ఖచ్చితంగా మిషన్లో కొనుక్కుంటే బాగుంటుందని నా సజెషన్. ఎందుకంటే అందరికీ చెప్పలేను కానీ కొనుక్కుంటే బెటర్, ఎందుకంటే ఈజీగా అవుతుంది పని. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ క్రాంక్ దగ్గర బేరింగ్ ఉంటుంది కదా, బేరింగ్ లాక్కి 3 పట్టీలు వస్తాయి. ఆ 3 పట్టీలు అనేది కూడా ఇట్లా జాగ్రత్తగా నేను చూపిస్తున్నట్టుగా మీకు ఇంపార్టెంట్ అన్న విషయం కాడ మీకు స్లోగా జాగ్రత్తగా చూపిస్తాను, ఇలా చూసుకోండి అనమాట. ఇంపార్టెంట్ లేదు అనుకున్న కాడ మీకు ఫాస్ట్గా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా బేరింగ్లు లాక్ పట్టీలు ఉంటాయి కదా, లాక్ పట్టీలు వేసి పెట్టాలి. ఈ 3 పట్టీలు కాకుండా ఇంకా అలాగే ఇంకొక చిన్న బుష్ ఒకటి వస్తుంది. ఆ బుష్ అది కూడా బేరింగ్ లాకింగే. ఆ బుష్ లోపల ఇట్లా వేసి దాని లోపల స్ప్రింగ్ వస్తుంది. ఆ స్ప్రింగ్ వేసి తర్వాత వచ్చేసి అక్కడ పట్టీ ఉంటుంది, ఆ పట్టీ లాకింగ్ పట్టీ అనమాట. సో లాకింగ్ పట్టీ కూడా వేసి దీన్ని కూడా మనం లాక్ చేసుకోవాలి. ఇదంతా ఏంటంటే ఆ క్రాంక్కి వచ్చిన బేరింగ్ ఉంటుంది కదా, ఆ బేరింగ్ అనేది లాకింగ్ అనమాట. అంటే ఆ సాఫ్ట్ అనేది మెయిన్ సాఫ్ట్ అక్కడికి ఇక్కడికి జరగకోకుండా ఉండడం కోసం ఈ లాక్ అనేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా వేయాలి. ఖచ్చితంగా ఇట్లా వేసిన తర్వాత బోల్ట్ని టైట్ చేసిన తర్వాత మళ్ళీ అది క్రాంక్ కరెక్ట్ తిరుగుతుందా లేదా ఆ క్రాంక్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లా తిప్పి చూసుకోవాలి. ఎక్కడైనా సౌండ్ వచ్చినట్టు కానీ పట్టేసినట్టు కానీ అనిపిస్తే మాత్రం మళ్ళీ అవసరమైతే తీసి చేసుకోండి, దగ్గరలో ఉంది కాబట్టి. అలాగే కిక్ రాడ్కి వచ్చేసి ప్లాస్టిక్ బుష్ వచ్చింది, 2 ప్లాస్టిక్ బుష్లు వస్తాయి. చూసారు, ఇట్లా ప్లాస్టిక్ బుష్లు వస్తున్నాయి. సో తర్వాత ఈ కిక్ స్ప్రింగ్ అనేది కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి, లాక్ చేసుకొని ఇది కరెక్ట్గా ఆ టెన్షన్ అనేది ఇట్లా లాక్ చేసుకోవాలన్నమాట. తిప్పి జాగ్రత్తగా తిప్పి ఇట్లా లాక్ చేసుకోండి. టెన్షన్ని వేసుకున్న తర్వాత జాగ్రత్తగా చూసుకోండి, లాక్ టెన్షన్ ఉందా లేదనేది. ఇలా దగ్గరగా లాక్ అవుతుంది. సో ఇలా దాన్ని తిప్పి టెన్షన్ పెట్టుకోవాలన్నమాట. సో ఇలాగా గేర్ సాఫ్ట్ కూడా కూర్చోబెట్టేసుకోండి, నీట్గా ఆయిల్ వేసి కూర్చోబెట్టండి. అలాగే గేర్లు ఇక్కడే పడుతున్నాయా లేదా అనేది ఒకసారి మనం ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. అట్లాగే మన ఇటు పక్క క్లచ్ సైడ్ వచ్చేసి ఇక్కడ క్రాంక్కి చిన్న స్లాట్ ఇచ్చా, చిన్న హోల్ ఇచ్చాడు. ఆ హోల్ కాడ వచ్చేసి ఒక గేర్ ఇచ్చాడు చూడండి. ఇలా ఆ చిన్న పిన్ వచ్చేసి డబల్ పిన్ లాగా ఉంటుంది. ఆ పిన్లో కూర్చోబెట్టేసి ఆ వీలు కూర్చోబెట్టుకోవాలి. ఆ వీలు కూర్చోబెట్టిన తర్వాత వచ్చేసేసి ఇక్కడ 2 బుష్లు వచ్చినాయి, పెద్ద బుష్ వచ్చేసి దీంట్లో కూర్చుంటుంది. దీనిపైన వచ్చేసి మళ్ళీ ప్రైమరీ గేర్ కూర్చుంటుంది. అలాగే ఈ బుష్ కింద పక్కన బుష్ పెట్టేసిన తర్వాత దీనికి కీ ఒకటి వస్తుంది. ఆ కీ కూర్చోబెట్టేసి ప్రైమరీ గేర్ కూర్చోబెట్టాలి.
ఈ ప్రైమరీ గేర్ అవసరమైతే ఒక్కోసారి మార్చాలి. సౌండ్ ఏమైనా కుయ్యమనే సౌండ్ వచ్చినట్టు అనిపిస్తే మాత్రం ఈ ప్రైమరీ గేర్ని తీసేసి కొత్త తీసేసుకోండి. బాగుంటే ఓకే, బాగోకపోతే మాత్రం ఎట్లా అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి క్లచ్కి చూడండి, ఎటువంటి చాలా జాగ్రత్త అనమాట. బుష్లు ఎక్కడ వస్తాయి ఏంటనేది తెలియదు. ఈ క్లచ్ లోపల 2 బుష్లు అయితే వచ్చినాయి, దాంట్లో వాషర్ అయితే ఏం రాలేదు. ఇది డైరెక్ట్గా ఇక్కడ వచ్చేసి క్లచ్ బెల్లు, ఈ క్లచ్ బెల్లు కూర్చున్న తర్వాత కూర్చోబెట్టేసి వాషర్ వేయాలి. వాచరు ప్లస్ క్లచ్ ప్లేట్స్ అనేది కూర్చోబెట్టేసుకోండి నీట్గా. ఎందుకు అంటే ఇంకోటి రీజన్ చెప్పాలి మనకి. ఇక్కడ వచ్చేసి మాకు క్యామ్ సాఫ్ట్ అనేది దొరకలేదు, టైం పట్టిద్ది అన్నారు. సో అప్పటిదాకా మనం ఎందుకు వెయిట్ చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా మేమైతే ఈ క్లచ్ కానీ మ్యాగ్నెట్ సైడ్ కానీ ఎక్కికోకుండా 2 చాంబర్లు కలిపేసిన తర్వాత పిస్టను ఆ హెడ్ అన్నీ కూర్చోబెట్టిన తర్వాత అప్పుడు ఇటు పక్క ఎక్కించుకుంటాం మేము. సో ఇప్పుడు మనకి క్యామ్ సాఫ్ట్ అనేది టైం పడుతుంది, దొరకలేదు కాబట్టి మనం ఇప్పుడు క్లచ్ సైడ్ కానీ మ్యాగ్నెట్ సైడ్ కానీ ఎక్కించేసుకుందాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ అయితే క్లచ్ సైడ్ ఎక్కించుకుందాం. Clutch side clutch plates, washer వేసేసి క్లచ్ ప్లేట్స్, క్లచ్ నట్టు, అలాగే మొత్తం ఈ క్లచ్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇంక ఇట్లా పర్టికులర్గా చెప్పేది ఏముంది, రెగ్యులర్గా ఈ ఇట్ల వరకు అయితే మనం క్లచ్ మొత్తం కంప్లీట్ చేసేసి క్లోజ్ చేసేసుకుందాం. తర్వాత మనకి క్యామ్ సాఫ్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మనం హెడ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా స్ప్రింగ్స్ అనేది చూసి ఆ క్లచ్ మొత్తం అసెంబ్లీ చేసేసుకోండి ఇటు సైడు మొత్తం, అంటే ఒక పని అయిపోద్ది మనకి అప్పటిదాకా వెయిట్ చేయకోకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మ్యాక్సిమం ఎప్పుడైనా మేము అలాగే చేస్తాం, కానీ తప్పక ఇప్పుడు ఇలా చేస్తున్నాం అనమాట. ఇట్లా ఇది చేసినా కూడా తప్పేం కాదు, ఇది కూడా ఇలాగా మన క్లచ్ ఎక్కించుకొని తర్వాత మళ్ళీ మన పిస్టను, తర్వాత బోరు, హెడ్ ఇవన్నీ అలా అసెంబ్లీ చేసుకోవచ్చు, ఎట్లాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టం. సో దీని వాచర్లో అన్నీ మర్చిపోకుండా ఇట్లా చేసుకొని మొత్తం అయితే టైట్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు అది క్యామ్ సాఫ్ట్ ఎప్పుడు దొరికిద్దో ఇంకా తెలియదు. మనమైతే ఆర్డర్ పెట్టాము. మొత్తం నేనైతే ఒక దాదాపు ఒక 7-8 షాపులు తిరిగి వచ్చాను ఈ ఏరియాలో, నా దగ్గరలో ఉన్న ఏరియాలో. ఆ షాపుల్లో ఎక్కడా కూడా క్యామ్ సాఫ్ట్ అనేది ఉంటున్నాయి, కానీ దీనికి కరెక్ట్ మ్యాచ్ అవ్వట్లేదు మనకి. సో అందుకని చెప్పేసి మనమైతే ఆర్డర్ పెట్టాల్సి వచ్చింది. సో ఆర్డర్ పెట్టాము. సో అది వచ్చిన తర్వాత మనం మీకు అసెంబ్లీ చేసేది కూడా చూపిస్తాను. ఆర్డర్ పెట్టడం అంటే ఏమీ లేదు, మనం రెగ్యులర్గా ఏదైతే ఆటోమొబైల్ షాప్లో తీసుకొస్తున్నామో వాళ్ళకి మనం ఆర్డర్ చెప్తున్నాం అనమాట. బాబు ఇది మాకు ఎక్కడున్నా కానీ మాకు బండి అయితే ఆగిపోయింది ఇంజిను, మీరు ఖచ్చితంగా మాకు ఇది తెచ్చిపెట్టండి అని చెప్పేసి మనం ఆర్డర్ చెప్తే వాళ్ళు అనేది మనకి అది తెప్పిస్తారన్నమాట. అది 2 రోజులు పట్టినాయి, 3 రోజులు పట్టినాయి, ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టి తెప్పించుకోవాలి, మనకు వేరే ఆప్షన్ లేదు.
ఫ్రెండ్స్ ఇది చూడండి, క్యామ్సాఫ్ట్ గ్లామర్ i3Sది క్యామ్సాఫ్ట్ దొరకలేదు మనకి, ఇది అరిగిపోయింది ఇక్కడ. ఈ క్యామ్సాఫ్ట్ కొత్తది వేయాల్సి వచ్చింది మనం. చూడండి, ఇది ఇక్కడ ఎంత అరిగిపోయింది, ఇది ఈ ఏరియా మొత్తం అరిగిపోయింది అనమాట. సో దీనికి కొత్తది వేయాల్సి వచ్చింది. యాక్చువల్గా దీనికోసం అని చెప్పేసి 3 డేస్ నుంచి వెయిట్ చేయాల్సి వచ్చింది. లేత మిషన్ వర్క్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. క్యామ్సాఫ్ట్ దొరక్క సేమ్ ఇలాంటిది మనం ఈ i3S బండిది 3 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఆల్రెడీ లాస్ట్కి అయితే దొరికింది. చూడండి, ఇది చూపిస్తాను. ఇది చూడండి, ఇది కొత్తది, ఇది బాగుంది ఇక్కడ. సో దీనికోసం అనమాట 3 రోజుల నుంచి వెయిట్ చేయాల్సి వచ్చింది. 3 రోజుల తర్వాత కానీ ఇప్పుడు దొరకలేదు అనమాట. అది కూడా ఆర్డర్ పెడితే 3 రోజుల తర్వాత వచ్చింది. ఇది కూడా పాతది, ఇది పాతది, ఇది ఇక్కడ ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇది చూడండి, ఇది ఇక్కడంతా ఇది రఫ్ రఫ్గా ఉంది కదా, ఇది ఖరాబ్ అయిపోయింది ఇదంతా ఈ ఏరియా మొత్తం. సో దీనికోసం అని చెప్పి తెప్పియాల్సి వచ్చింది. ఓకేనా? దీనివల్ల బండి 3 రోజులు ఇంకా లేట్ అయింది. సో ఫ్రెండ్స్, మనకైతే ఎట్టకేలకు దొరికింది కాబట్టి ఇప్పుడు మీకు ఈ పిస్టను, ఇది బోరు అసెంబ్లీ చేసేసాము. సో ఎందుకంటే ఇది అసెంబ్లీ చేసిన వెంటనే మనం హెడ్ కూడా డైరెక్ట్ కూర్చోబెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి మనం క్యామ్ సపోర్ట్ వచ్చేదాకా ఆగాల్సి వచ్చింది. సో కూర్చుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే హెడ్ కూర్చోబెట్టిన తర్వాత యాజ్ యూజువల్గా క్యామ్ చైను, గైడ్స్, ఈ గైడ్స్ అనేది చూడండి ఇక్కడ కింద స్లాట్లో కూడా కూర్చుంటుంది, పైన స్లాట్లో కూర్చుంటుంది. కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలన్నమాట ఇవన్నీ. సో ఇలా పైన స్లాట్లో కూర్చుంటుంది, లెఫ్ట్ సైడ్ కింద స్లాట్లో కూడా కూర్చుంటుంది. అలాగే రైట్ సైడ్ వచ్చేసి బెండ్ టైప్ ఉంటుంది అనమాట. సో అది కూర్చోబెట్టుకోవాలి. చూడండి ఇలా బెండ్ టైప్ ఉంటుంది. ఇదేంటంటే క్యామ్ చైన్ కోసం ఈ దీని లోపల మధ్యలోనే తిరుగుతుంది క్యామ్ చైన్. అలాగే దీన్ని మనం టెన్షన్ టైట్ చేయడానికి కూడా ఇది డైరెక్ట్ చైన్ చేయలేము కాబట్టి ఈ గైడ్స్ని మనం టైట్ చేస్తుంది అనమాట టెన్షనర్. సో ఇలా పెట్టేసుకొని ఈ గైడ్స్ బయటకు రాకుండా దీనికి లాకింగ్ పట్టి అనమాట ఇవి.
సో ఇలా మనం లాక్ చేసేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత రెడీగా మనం ఏంటంటే ఈ పెట్టేసుకుంటున్నాం. ఇది ఈ ఆల్రెడీ బోర్ కూర్చోబెట్టేసాం కాబట్టి మన హెడ్ ప్యాకింగ్ ఎక్కువకుండా ఇక్కడ చూడండి, ఈ హెడ్ లోపల వచ్చేసి ఆయిల్ సీల్ అనేది కరెక్ట్గా కూర్చోబెట్టాలి. ఎందుకంటే ఇది 2 ఏళ్ళు లోపలికి పెట్టడానికి రాదు అది. అందుకనే ఈ కరెక్ట్గా ఒక్కోసారి కూర్చోకపోతే ఆయిల్ కనుక లీక్ అయిపోతుంది. అందుకని చెప్పి మీరు ఆయిల్ సీల్ అనేది ఇది ఇంపార్టెంట్. ఆయిల్ సీల్ కరెక్ట్గా బట్ట అయ్యే వరకు కూర్చోబెట్టాలి. వాటిని కూర్చోబెట్టిన తర్వాత ఈ వాల్స్ అనేది ఆయిల్ రాసుకొని మెల్లగా ఆయిల్స్ లోపల అలా కూర్చోబెట్టేసుకొని తర్వాత ఈ వాల్స్కి స్ప్రింగ్స్ వస్తాయి. పెద్ద ఎక్కువ గ్యాప్ వచ్చింది ఏమో పైకి పెట్టుకుని, ఆ స్ప్రింగ్ తక్కువ గ్యాప్ వచ్చింది కిందకి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, గ్యాప్ తక్కువ ఉన్నదా కిందకి, గ్యాప్ ఎక్కువ ఉన్నదా పైకి పెట్టుకొని మనం లాక్ చేసేసుకోవాలి. ఇక ఈ వాల్స్ వేసేసుకొని వాల్స్ పెట్టేసుకొని ఆ పైన వాల్ లాకింగ్ ఉంది కదా, ఆ వాల్ లాకింగ్ చేసేసుకోవాలి ఇలాగా. చూడండి, లాక్ చేసిన తర్వాత ఇలాగ ఒక సైడ్కి ఇలా కొట్టుకొని చూసుకోండి, ఒకవేళ పైకి ఎగిరిపోతాయా లేదా ఏంటనేది చూసుకున్న తర్వాత జాగ్రత్త పెట్టుకోండి. అలాగే ఇది చూడండి, క్యామ్ షాఫ్ట్ దొరికింది మొత్తానికి. సో దీనికి కూడా మనం ఆయిల్ అంతే మంచిగా వేసుకొని ఇలా మంచి కూర్చోబెట్టేసుకొని వాల్స్ రోకరామ్స్ కూడా కూర్చోబెట్టేసుకొని డబల్ చేసేసుకోండి. ఇది క్యామ్ షాఫ్ట్. సో అలాగా రోకరామ్స్ కూడా మళ్ళీ కూర్చోబెట్టేసిన తర్వాత దాని డబల్ పిన్స్ డబల్ చేసి నీట్గా లాక్ చేయాలి. కరెక్ట్గా లాక్ చేసేసుకోండి. లాక్ చేసుకునే అవసరం అయితే దాన్ని మనం కొంచెం ఓపెన్ చేసుకోండి. ట్యాబ్లెట్స్ని కొంచెం ఓపెన్ చేయండి, టైట్గా ఉన్నాయి అనుకుంటే ఓపెన్ చేసుకొని మనం ఈ డబల్ పిన్స్ అనేది కూర్చోబెడితే ఈజీగా కూర్చుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా రెండు సైడ్లు కూడా రెండు రాకర్స్ కూర్చోబెట్టేసుకొని ఆ డబల్ పిన్స్ వేసి మంచిగా నీట్గా కూర్చోబెట్టేసేసిన తర్వాత మనం హెడ్ అనేది అసెంబ్లీ చేయడానికి ముందు గ్యాస్కెట్, హెడ్ గ్యాస్కెట్ అప్పుడు మనం అనబండి అవి రాసేసి పెట్టుకోవాలి. చూసారా, ఇది వచ్చేసి హెడ్ దగ్గర రెడీ అయిపోయింది. ఈ డబల్ పిన్ కూడా పెట్టేసాం కదా. సో ఇక్కడ ఎందుకు కొంచెం టైట్ అయిందంటే దీంతో కొట్టాల్సి వచ్చిందంటే అది కొంచెం టైట్ ఉందన్నమాట. ఇది మనం కొంచెం లూజ్ చేసేసుకుంటే ఫ్రీగా వెళ్తుంది. ట్యాబ్లెట్ కొంచెం లూజ్ చేసుకుంటే ఫ్రీగా వెళ్తుంది. ఇందాక నేను చెప్పింది అదనమాట. సో ఇలా కొట్టి టైట్ చేయటం కంటే కొంచెం లూజ్ చేసుకుంటే ఫ్రీగా వెళ్ళిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే వచ్చేసి ఈ క్యామ్స్ ఒకటి బయటకు రాకుండా ఈ పట్టి లాకింగ్ ఇచ్చాడు చూడండి, లాకింగ్ పట్టి. సో అది కూడా వేసి దాని 8 నెంబర్ కానీ 10 నెంబర్ కానీ వేస్తాడు, కరెక్ట్గా దాన్ని టైట్ చేసుకోవాలి. సో ఇప్పుడు హెడ్ గ్యాస్కెట్కి కరెక్ట్గా అనాబండి రాసిన తర్వాత దాన్ని పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం హెడ్ అనేది పెట్టుకోవాలి.
సో హెడ్ అనేది లాకింగ్ అయిపోతుంది. సో ఇది హెడ్ కూర్చోబెట్టేశాను. ఇంకా టైమింగ్ అంటే మీకు ఇప్పుడు చెప్పేది ఇది మామూలుగా గ్లామర్ కొన్నట్టే ఉంది, పెద్దగా విశేషం ఏం లేదు అది. సో ఈ బోల్ట్లు అనేది మనం మిషన్తో టైట్ చేసుకోకుండా చేత్తో టైట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే టైమింగ్ పెట్టేసేసాం మేము ఆల్రెడీ. బోల్ట్లు కూడా ఈ రెండు ఎక్స్ట్రా బోల్ట్లు ఇచ్చాడు మన షైన్ యూనికార్న్కి ఇచ్చినట్లు రెండు టైట్ చేసేసుకుని వాల్స్ అనేది ఈ ట్యాబ్లెట్ స్క్రూస్ అనేది కరెక్ట్గా టైమింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు టైమింగ్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఏం చేద్దామంటే ఇంకా క్లచ్ బిల్లు నెక్స్ట్ క్లచ్ సైడ్ మనం ఇది మ్యాగ్నెట్ సైడ్ వచ్చేసి మ్యాగ్నెట్ క్లచ్ మ్యాగ్నెట్ ఇవన్నీ అసెంబ్లీ చేసేసుకుంటే ఈ అసెంబ్లీ చేసేద్దాము. అసెంబ్లీ చేసేసిన తర్వాత మీకు బండికి ఎక్కిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి చాలా కొంచెం లెంత్ ఎక్కువైంది. ఇది మొత్తం కంప్లీట్గా చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో మొత్తాన్ని నేను కంటిన్యూగా చూపించాల్సి వచ్చింది. ఇది చూడండి, మ్యాగ్నెట్ కవర్ కూడా అట్లా ఎక్కించేసాము. మొత్తం వేసేసి బోల్డ్ అని టైట్ చేసేసి ఈ కొంచెం లెంత్ ఎక్కువ వచ్చింది ఏమనుకోవద్దు, మీకు కొత్త వాళ్ళకైతే అందరికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో, ఎవరికైనా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఇది ఫుల్ వీడియో అయితే పెట్టాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంజిన్కి సంబంధించి ఇంజిన్ మొత్తం అసెంబ్లీ చేసేసాము, మొత్తం రెడీ అయిపోయింది. ఇది దాదాపుగా 4 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత మొత్తం మనం రెడీ చేస్తున్నాము. సో ఎందుకంటే లేట్ అయింది చెప్పాను కదా మీకు. ఇప్పుడు వచ్చేసి మనకు ఇంజిన్ మొత్తం అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా ఇంజిన్ వచ్చేసి మనం ఫిట్ చేసుకోవటమే. ఇక బాడీకి ఎక్కించేసి ఆ బాడీకి పెట్టేసి ఇంజిన్ మొత్తం ఎక్కించేసేస్తే ఇంకా మొత్తం అనేది మనం అసెంబ్లీ అయిపోతుంది. మీకు అది ఎక్కించిన తర్వాత బండి ఎలా స్టార్ట్ అయింది అనేది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను స్టార్టింగ్లో వచ్చేసి మీకు బండి ఎలా సౌండ్ ఎలా వచ్చింది అనేది మీకు చూపించలేకపోయాను. ఎందుకంటే నాకు అప్పుడు చెప్పాను కదా వీలు పడలేదని చెప్పేసి, అప్పుడు కుదరలేదు. సో అందుకని నేను ఇప్పుడు బండి ఎక్కించిన తర్వాత మీకు బండి కూడా స్టార్ట్ చేసి సౌండ్ ఎలా వస్తుంది, ఎందుకంటే ఫ్రెండ్స్ మీరు ఈ ఫోన్లో నాకు పక్కన రోడ్డు కాబట్టి ఈ సౌండ్లో మీకు ఇంజిన్ సౌండ్ నాకు స్మూత్గానే ఉంది బండి సౌండ్. కాకపోతే మన వీడియోలో వచ్చేసి సౌండ్ కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ఇంజిన్ సౌండ్ ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది. సో వీడియోలో అలా అనిపిస్తుంది, ఎందుకంటే నా పక్కన కూడా రోడ్డు పక్కనే సౌండ్లు కాబట్టి అట్లా ఉంటుంది. కాకపోతే ఇంజిన్ అయితే పర్ఫెక్ట్గా స్మూత్గా అయ్యింది, ఇంకేం ప్రాబ్లం అయితే లేదు మాకు తెలిసి. ఎందుకంటే దీన్ని జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చాము. ఇదే కాదు, దాదాపుగా ఇంకా 2 బండ్లు ఇంతకుముందు కూడా చేసాం మేము. సేమ్ ఇదే i3S బండ్లని, సేమ్ గ్లామర్ బండి, గ్లామర్ i3S బండ్లు మేము చేసామన్నమాట ఇంజిన్. సో అవి కూడా ఇప్పటికీ మంచిగా నడుస్తున్నాయి, ఇబ్బంది అయితే ఏమి అనిపించలేదు మాకు. సో ఇప్పుడు ఇది కూడా అయితే మ్యాక్సిమం ఏ ప్రాబ్లం అయితే రాదు నాకు తెలిసి. సో ఇదైతే మొత్తం పర్ఫెక్ట్ అందరూ తెలియటం కోసం చేసాము. చూడండి, ఇప్పుడు పెట్రోల్ పోసి మీకు బండి అయితే స్టార్ట్ చేసి బండి ఎలా ఉంది ఏంటి సౌండ్ అనేది మీకు చూపిస్తాను. మీకు ఈ సౌండ్లో ఫోన్లో ఎలా వస్తుంది అనేది నేను చెప్పలేను. సో మీరు కూడా నేను చూడటం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఏంటంటే ఆయిల్ సర్క్యులేషన్ అవుతుందా లేదా మొత్తం చేసిన తర్వాత అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మన బండిని కంటిన్యూషన్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సర్క్యులేషన్ అవ్వట్లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఖచ్చితంగా చేయాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి గ్లామర్ i3s బండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, మొత్తం అయితే స్పేర్ పార్ట్స్ మనకి 2-3 రోజులు టైం పట్టింది దొరకడానికి. సో తెప్పించి చేయాల్సి వచ్చింది. అంటే అన్నీ కాదు, క్యామ్ షాఫ్ట్ లాంటిది మ్యాచ్ అవ్వలేదు తొందరగా, చాలా టైం పట్టింది. సో 2-3 రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది ఇది ఓపెన్ చేసిన తర్వాత, లేత్ మిషన్ వర్క్ అయిపోయిన తర్వాత. సో ఫైనల్గా అయితే బండి అయితే రెడీ అయిపోయింది. మీకు బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. 74,000 తిరిగారు. సో 74,000 తిరిగిన తర్వాత మనం అయితే ఇంజిన్ చేసాము ఇప్పుడు. సో మీకు అది బండి స్టార్ట్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంజిన్ బండి అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, బండి అయితే స్మూత్గా ఉంది. ప్రస్తుతం అయితే బండి బాగుంది. యాక్చువల్గా ఈ గ్లామర్ i3s బళ్ళు ఇవి సక్సెస్ ఫెయిల్యూర్ బళ్ళు అనమాట. సక్సెస్ కాలేదు ఈ బళ్ళు నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే ఇవి స్పేర్ పార్ట్లు కూడా దొరకవు. ఎందుకు దొరకవు అంటే ఇదే కారణం అనమాట. ఎందుకంటే సక్సెస్ కాలేదు కదా. ఏదైతే మార్కెట్లో బండి సక్సెస్ కాలేదు అనుకుంటామో ఆ బండ్లు తక్కువ వస్తాయి మార్కెట్లో. సో స్టార్టింగ్లో కొన్న వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇంకేం చేయలేరు అనమాట, బండిని రిపేర్ చేయించుకోక తప్పదు వాళ్ళకి. సో అదనమాట. మనమైతే ఇంజిన్ చేసాము. ఇది ఆల్రెడీ i3s రెండో బండో మూడో బండో చేసాము ఇది మనం బళ్ళు. సో అంతకుముందు చేసిన బళ్ళు అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. ఒక బండికి అయితే క్లచ్ ప్లేట్లు పోతున్నాయి అని చెప్పి ఒక కంప్లైంట్ ఉంది. సో అంతకుముందు నుంచి కూడా ఉంది ఆ బండికి, ఇప్పుడే కాదు మనం చేసినప్పుడే కాదు, అంతకుముందు నుంచి కూడా ఆ బండికి క్లచ్ ప్లేట్లు అనేది రెగ్యులర్గా పోతున్నాయి అనమాట. సో i3s కదా ఇది బండి, ఆటోమేటిక్గా బండి అయితే ఆగిపోయింది. చూసారా, బండి అంటే ఐడియల్గా ఉంది కదా, బండి అయితే ఆగిపోయింది అందుకని చెప్పేసి. ఇప్పుడు ఈ వీడియోని ఎవరైనా మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much friends, thank you.